సంఘములో మాట బైబిల్ను బాగా పరిశోధించండి. సంఘము నిజమైన సంఘం ఏదో మీరే జాగ్రత్తగా ఆలోచించండి. సంఘములో ఉన్న సేవకునికి ఉన్న ప్రధాన బాధ్యత ఏమిటి అంటే క్రీస్తునందు ప్రతి మనుషుని సంపూర్ణుణ్ణి చేయాలి. క్రీస్తునందు ప్రతి మనుషుని సంపూర్ణుణ్ణి చేయాలి. అలా ప్రతి మనిషి క్రీస్తులో సంపూర్ణుని కావాలని తపనతో పనిచేశారు మొదటి శతాబ్దపు సేవకులు. ఈరోజు ఆ తపన ఏ సంఘంలో ఉంది చెప్పండి?
మనిషి నాది అనుకున్నాడు బ్రతుకున్నంత వరకు, చచ్చాక ఏది నీది కాదు. ఎందుకు కాదు? ప్రశ్నించుకోవాలి మనం. మానవ జీవితం అంటే ఈరోజు అర్థం కాలేదు. విలువైనవంటే బంగారు విలువ అనుకున్నారు. ఏమండి, బంగారం విలువ అనుకున్నారు, డబ్బులు విలువ అనుకున్నారు. రోజు ధనానికి ఉన్న విలువ ఇంకా దేనికి లేదండి. ధనానికి ఉన్న విలువ ఏమంటే, తల్లి కాలు జారి పడిపోతే లేపేవాళ్ళు లేడు, కానీ 10 రూపాయల నోటు పడితే మాత్రం ఒంగోలు తీసి ముద్దెట్టుకునేవాడు ఉన్నాడు. నిజమా కాదా చెప్పండి? ఆకలితో అలమటిస్తున్న ఆమెకు మొత్తం అన్నం పెట్టాడు, కానీ డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తానంటాడు చూడండి. అంతే కదండి. ఏమంటున్నాడు తెలుసా? ధనం ఉంటే కొండ మీద కోతునైనా దింపొచ్చు అన్నాడు. నేనేమంటానంటే, ధనం ఉంటే వెళ్ళిపోతున్న ప్రాణాన్ని నువ్వు ఆపలేవు.
రొట్టె ద్రాక్షారసం నీకు గుర్తు చేస్తుందిగా, తన జ్ఞాపకాలు నీకుండాలని అది గుర్తు చేస్తుందిగా. ప్రాణాన్ని మనకిచ్చాడు తన ప్రేమతో, నీ కొరకు బలి అవుతానని తల వంచను. బహుమానమే బలియాగమై రొట్టె ద్రాక్షారసముగా ముందు నిలిచెను. బహుమానమే బలియాగమై రొట్టె ద్రాక్షారసముగా ముందు నిలిచెను.